అది 1948వ సంవత్సరం సెప్టెంబర్ నెల. దేశమంతా స్వాతంత్ర సంబరాల్లో మునిగి తేలుతోంది. కానీ దక్కన్ పీఠభూమి నడిబొడ్డున ఉన్న హైదరాబాద్ నగరం మాత్రం నిశ్శబ్దంగా భయంతో వణికిపోతుంది. వీధుల్లో వేల సైనికుల కవాతు, సామాన్యుడి గుండెల్లో చెప్పలేని ఆందోళన. ఒక రాజు భారతదేశం గుండెల్లోనే మరో కొత్త దేశాన్ని సృష్టించాలనుకున్నాడు. ఆ కలను నిజం చేయడానికి కత్తిపట్టిన వాళ్ళు ఒకవైపు, ఆ కలను అడ్డుకోవడానికి సిద్ధమైన సైన్యం మరోవైపు. కొన్ని లక్షల మంది భవిష్యత్తును కేవలం 5 రోజుల్లో మార్చేసిన ఆ కథ ఏంటి? భారతదేశం చిత్రపటాన్ని సంపూర్ణం చేసిన ఆపరేషన్ పేరేంటి? మన హైదరాబాద్ గడ్డపై జరిగిన ఆ చారిత్రాత్మక పోరాటం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. 1947లో భారతదేశం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్న సమయంలో భారతదేశంలో దాదాపు 565 చిన్న పెద్ద రాజ్యాలుండేవి. వాటిని సంస్థానాలు అనేవారు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ ఈ సంస్థానాలకు 3 అవకాశాలు ఇచ్చారు. భారతదేశంలో కలవడం, పాకిస్తాన్లో కలవడం లేదా స్వతంత్రంగా ఉండిపోవడం. చాలా సంస్థానాలు భారతదేశంలో కలవడానికి ఒప్పుకున్నాయి. కానీ కొన్ని మాత్రం మొండికేశాయి. వాటిలో ముఖ్యమైనవి కాశ్మీర్, జునాగఢ్ మరియు హైదరాబాద్. హైదరాబాద్ సంస్థానం అప్పటికే చాలా పెద్దది, సంపన్నమైనది. దానికంటూ సొంత సైన్యం, రైల్వే, కరెన్సీ కూడా ఉండేవి. దీనికి పాలకుడు 7వ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఆయన ప్రపంచంలోనే అత్యంత ధనవంతులలో ఒకరు. ఆయన తన రాజ్యాన్ని భారతదేశంలో కలపడానికి ససేమిరా అన్నారు. హైదరాబాద్ ఒక స్వతంత్ర దేశంగా ప్రపంచపటంలో నిలవాలని కలలు కనేవారు. ఈ నిర్ణయం భారత ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకంటే హైదరాబాద్ భౌగోళికంగా భారతదేశం నడిబొడ్డున ఉంది. ఒకవేళ అది స్వతంత్ర దేశంగా మిగిలిపోతే దేశం రెండు ముక్కలుగా విడిపోయినట్లు అవుతుంది. ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి మధ్య ఒక అడ్డుగోడలా తయారవుతుంది. ఇది దేశ భద్రతకు, ఐక్యతకు చాలా పెద్ద ప్రమాదం. అంతేకాకుండా హైదరాబాద్ జనాభాలో దాదాపు 85% మంది హిందువులు. కానీ పాలన మాత్రం ముస్లిం నవాబు చేతిలో ఉంది. ప్రజలు అధిక శాతం భారతదేశంలో కలవాలని కోరుకున్నారు. కానీ నిజాం మాత్రం తన నిర్ణయానికే కట్టుబడ్డాడు. ఈ రాజకీయ అనిశ్చితి హైదరాబాద్లో ఒక రకమైన భయానక వాతావరణాన్ని సృష్టించింది. ప్రజల భవిష్యత్తు ఏమిటో తెలియక ఆందోళన చెందడం మొదలుపెట్టారు. స్వాతంత్రం తెచ్చిన ఆనందం హైదరాబాద్ ప్రజలకు పూర్తి స్థాయిలో లేకుండా పోయింది. నిజాం రాజు తన స్వతంత్ర హైదరాబాద్ కలను నిజం చేసుకోవడానికి అన్ని రకాలుగా ప్రయత్నించాడు. ఐక్యరాజ్య సమితిలో తన వాదనను వినిపించడానికి ప్రతినిధులను పంపాడు. పోర్చుగీస్ వారి నుంచి గోవాలో ఒక ఓడరేవును కొనుగోలు చేయడానికి కూడా ప్రయత్నించాడు. తద్వారా తన రాజ్యానికి సముద్ర మార్గం ఉంటుందని భావించాడు. ఆయుధాలను రహస్యంగా పాకిస్తాన్ నుంచి తెప్పించుకోవడం మొదలుపెట్టాడు. తన మాట నెగ్గించుకోవడానికి, భారతదేశంపై ఒత్తిడి తేవడానికి అన్ని మార్గాలను అన్వేషించాడు. నిజాం ఆలోచనలకు, ఆశయాలకు ఆజ్యం పోస్తూ ఆయనకు అండగా నిలిచిన ఒక వ్యక్తి కాసిం రజ్వీ. ఇతని ఆధ్వర్యంలోనే రజాకార్లు అనే ఒక ప్రైవేట్ సైన్యం తయారైంది.
మొదట్లో కేవలం నిజాంకు మద్దతుగా ఏర్పడిన ఈ బృందం అతి తక్కువ కాలంలోనే ఒక భయంకరమైన రాక్షస మూకగా మారిపోయింది. రజాకార్ల చేతిలో ఆయుధాలు వచ్చాక వారు హైదరాబాద్లో సృష్టించిన బీభత్సం అంతా ఇంతా కాదు. భారతదేశంలో కలవాలని కోరుకుంటున్న వారిని, కమ్యూనిస్టులను, హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం మొదలుపెట్టారు. పల్లెటూళ్లపై పడి దోచుకోవడం, ఇళ్లను తగలబెట్టడం, మహిళలను అవమానించడం, ఎదురు తిరిగిన వారిని చంపడం వంటి దారుణాలకు పాల్పడ్డారు. వారి అరాచకాలతో గ్రామానికి గ్రామాలే వణికిపోయాయి. ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతికారు. రజాకార్ల నాయకుడు కాసిం రజ్వీ తన ప్రసంగాలతో నిప్పులు చెరిగేవాడు. హైదరాబాద్ మీద కన్నేస్తే ఎర్రకోటపై మన జెండా ఎగరవేస్తాం అంటూ భారత ప్రభుత్వాన్ని బహిరంగంగా సవాలు చేశాడు. ఈ రజాకార్ల అరాచకాలు పెరిగిపోవడంతో హైదరాబాద్లో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. సామాన్య ప్రజల రక్షణ ప్రశ్నార్థకంగా మారింది. ఈ పరిస్థితులు భారత ప్రభుత్వం జోక్యం చేసుకోవడానికి బలమైన కారణాలుగా మారాయి. హైదరాబాద్ సమస్యను శాంతియుతంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని భారత ప్రభుత్వం భావించింది. అప్పటి home minister Sardar Vallabhbhai Patel, prime minister Jawaharlal Nehru నిజాంతో ఎన్నోసార్లు చర్చలు జరిపారు. 1947 నవంబర్లో రెండు దేశాల మధ్య యథాతథ ఒప్పందం, స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ కుదిరింది. దీని ప్రకారం ఒక సంవత్సరం పాటు హైదరాబాద్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో అలాగే కొనసాగుతాయి. ఈలోగా ఒక శాశ్వత పరిష్కారం కనుగొనాలని నిర్ణయించారు. కానీ ఈ ఒప్పందాన్ని నిజాం ప్రభుత్వం పూర్తిగా ఉల్లంఘించింది. పాకిస్తాన్కు రహస్యంగా రుణం ఇవ్వడం, ఆయుధాలు కొనుగోలు చేయడం, భారత కరెన్సీని నిషేధించడం వంటివి చేసింది. మరోవైపు రజాకార్ల హింస రోజురోజుకు పెరిగిపోతుంది. వారి దాడులు హైదరాబాద్ సరిహద్దులు దాటి పక్కనున్న భారత రాష్ట్రాలకు కూడా వ్యాపించాయి. ఈ పరిస్థితులను చూసి సర్దార్ వల్లభాయ్ పటేల్ చాలా తీవ్రంగా స్పందించారు. ఈ సమస్యను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పరిష్కరించాలి అని ఆయన గట్టిగా నిర్ణయించుకున్నారు. చర్చలతో కాలం గడిపే కొద్దీ సమస్య మరింత జటిలమవుతుందని ఆయన భావించారు. నెహ్రూ మొదట్లో సైనిక చర్యకు కొంత వెనకాడినప్పటికీ హైదరాబాద్లో క్షీణిస్తున్న శాంతి భద్రతలు, రజాకార్ల దారుణాలు మరియు నిజాం యొక్క మొండి వైఖరి వల్ల చివరకు ఆయన కూడా పటేల్ వాదనతో ఏకీభవించాల్సి వచ్చింది. ఇక చర్చలకు సమయం ముగిసిందని, సైనిక చర్య తప్ప మరో మార్గం లేదని భారత ప్రభుత్వం ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. భారత సైన్యానికి సర్వం సిద్ధం చేయమని ఆదేశాలు వెళ్ళాయి. ఆ రహస్య సైనిక చర్యకే Operation Polo అని పేరు పెట్టారు. ఈ పేరు పెట్టడానికి కారణం అప్పట్లో హైదరాబాద్ నగరంలో ప్రపంచంలోనే అత్యధికంగా 17 పోలో గ్రౌండ్లు ఉండేవట. 1948 సెప్టెంబర్ 13వ తేదీన భారత సైన్యం ఆపరేషన్ పోలోను ప్రారంభించింది. మేజర్ జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో భారత దళాలు 5 వైపుల నుంచి హైదరాబాద్ సంస్థానంలోకి ప్రవేశించాయి. షోలాపూర్ నుంచి పశ్చిమ దిశగా, విజయవాడ నుంచి తూర్పు దిశగా ప్రధాన దాడులు జరిగాయి. భారత సైన్యం యొక్క ఆధునిక ఆయుధాలు, వ్యూహాల ముందు నిజాం సైన్యం రజాకార్లు నిలబడలేకపోయారు. నిజాం సైన్యంలో చాలా మందికి యుద్ధం చేసే ఆసక్తి లేదు. వారు త్వరగానే లొంగిపోవడం మొదలుపెట్టారు. కానీ కాసిం రజ్వీ నాయకత్వంలోని రజాకార్లు మాత్రం కొన్ని చోట్ల తీవ్రంగా ప్రతిఘటించారు. అయితే శిక్షణ పొందిన భారత సైన్యం ముందు వారి పోరాటం ఎక్కువసేపు సాగలేదు. భారత సైన్యం వేగంగా ముందుకు సాగుతూ ఒక్కో పట్టణాన్ని తమ ఆధీనంలోకి తీసుకుంది. భారత వైమానిక దళం కూడా ఈ ఆపరేషన్లో పాల్గొంది. కానీ వారిది పరిమిత పాత్ర మాత్రమే. ప్రధానంగా నిజాం సైన్యం యొక్క స్థావరాలపై, రవాణా మార్గాలపై దాడులు చేసి భూమిపై వెళ్తున్న సైన్యానికి సహాయపడింది. కేవలం 5 రోజుల్లో అంటే 109 గంటల్లో ఆపరేషన్ పూర్తయింది. భారత సైన్యం హైదరాబాద్ నగర శివార్లకు చేరుకుంది. తన సైన్యం ఓటమి అంచున ఉందని, ఇక పోరాడిన లాభం లేదని నిజాం రాజుకు పూర్తిగా అర్థమైంది. సెప్టెంబర్ 17వ తేదీ సాయంత్రం నిజాం ప్రభుత్వం యుద్ధ విరమణను ప్రకటించింది. సెప్టెంబర్ 18వ తేదీన నిజాం సైన్యం యొక్క chief major general L Andrews భారత సైన్యం ముందు అధికారికంగా లొంగిపోయాడు. దీంతో 5 రోజుల ఉత్కంఠకు తెరపడింది. వందల ఏళ్ల చరిత్ర ఉన్న అసఫ్జాహీ వంశపాలన ముగిసింది. హైదరాబాద్ సంస్థానం తలవంచి భారతదేశంలో విలీనం కావడానికి అంగీకరించింది. నిజాం సైన్యం లొంగిపోయిన వెంటనే హైదరాబాద్లో పరిస్థితులు వేగంగా మారిపోయాయి. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రేడియో ద్వారా ఒక ప్రసంగం చేసి తన లొంగుబాటును అధికారికంగా ప్రకటించాడు. రజాకార్ల సంస్థను నిషేధిస్తున్నట్లు, భారత ప్రభుత్వానికి సహకరిస్తున్నట్లు తెలిపాడు. ఒకప్పుడు చక్రవర్తిలా బతికిన నిజాం ఇప్పుడు ఓటమిని అంగీకరించి భారత ప్రభుత్వం యొక్క ఆదేశాలను పాటించాల్సిన స్థితికి వచ్చారు. ఆపరేషన్ పోలోకు నాయకత్వం వహించిన మేజర్ జనరల్ జేఎన్ చౌదరి హైదరాబాద్కు సైనిక గవర్నర్గా బాధ్యతలు స్వీకరించారు. ఆయన ఆధ్వర్యంలో పరిపాలన మొదలైంది. మొదట పనిగా రాష్ట్రంలో అరాచకాలు సృష్టించిన రజాకారులను పట్టుకోవడం, వారి నుంచి ఆయుధాలను స్వాధీనం చేసుకోవడం ప్రారంభించారు. కాసిం రజ్వీని అరెస్ట్ చేసి జైలులో పెట్టారు. రాష్ట్రంలో శాంతి భద్రతలను తిరిగి నెలకొల్పడానికి కఠినమైన చర్యలు తీసుకున్నారు. అధికారం చేతులు మారిన తర్వాత నిజాం రాజు పూర్తిగా అధికారం కోల్పోలేదు. భారత ప్రభుత్వం ఆయన పట్ల గౌరవంగానే వ్యవహరించింది. ఆయనను హైదరాబాద్ రాష్ట్రానికి రాజ్ ప్రముఖ్, రాజ్యాంగబద్ధమైన అధిపతిగా నియమించింది. ఇది ఆయనకు ఒక గౌరవప్రదమైన పదవి మాత్రమే. నిజమైన అధికారాలన్నీ సైనిక గవర్నర్, ఆ తర్వాత పౌర ప్రభుత్వం చేతిలో ఉండేవి. 1950లో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత హైదరాబాద్ పార్ట్ బి రాష్ట్రంగా భారతదేశంలో అధికారికంగా భాగమైంది. ఒకప్పుడు సొంత సైన్యం, కరెన్సీతో ఒక చక్రవర్తిలా వెలిగిన నిజాం ఇప్పుడు తన రాజభవనానికే పరిమితమయ్యాడు. హైదరాబాద్ పరిపాలనలో కొత్త శకం మొదలైంది. నిజాం కాలం నాటి ఫ్యూడల్ వ్యవస్థ స్థానంలో ప్రజాస్వామ్య పునాదులు పడడం ప్రారంభమయ్యాయి. అధికారం రాజుల చేతి నుంచి ప్రజల చేతికి మారే ప్రక్రియ మొదలైంది. భారతదేశంలో హైదరాబాద్ విలీనం. Operation Polo కేవలం ఒక సైనిక చర్యగా కాకుండా ఆధునిక భారతదేశ చరిత్రలో ఒక కీలకమైన అధ్యాయంగా నిలిచిపోయింది. ఈ ఆపరేషన్ ద్వారానే భారతదేశం భౌగోళికంగా సంపూర్ణంగా ఏకమైంది. దేశం నడిబొడ్డున ఒక స్వతంత్ర రాజ్యం ఏర్పడితే ఎదురయ్యే ప్రమాదాన్ని సర్దార్ పటేల్ ముందుగానే ఊహించి తీసుకున్న దృఢమైన నిర్ణయం వల్లే ఇది సాధ్యమైంది. ఈ విలీనం వల్ల హైదరాబాద్ ప్రజలు నిజాం నిరంకుశ పాలన, రజాకార్ల అరాచకాల నుంచి విముక్తి పొందారు. వారికి కూడా ప్రజాస్వామ్య హక్కులు, స్వేచ్ఛ లభించాయి. ఆ తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటులో భాగంగా 1956లో హైదరాబాద్ రాష్ట్రం విడిపోయి తెలుగు మాట్లాడే ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో, మరాఠీ మాట్లాడే ప్రాంతాలు మహారాష్ట్రలో, కన్నడ మాట్లాడే ప్రాంతాలు కర్ణాటకలో కలిసిపోయాయి. ఏది ఏమైనా Operation Polo తప్పనిసరి పరిస్థితిలో తీసుకున్న ఒక చారిత్రాత్మక అవసరం. అది జరగకపోయి ఉంటే ఈ రోజు మనం చూస్తున్న భారతదేశం ఇలా ఉండేది కాదు. ఈ ఆపరేషన్ వల్లనే దక్కన్ పీఠభూమిలోని కోట్లాది మంది ప్రజలు భారతదేశంలో భాగమయ్యారు. అందుకే ఈ Operation Polo అనేది హైదరాబాద్ చరిత్రలో కాకుండా యావత్ భారతదేశ ఐక్యతను, సమగ్రతను నిలబెట్టిన ఒక చారిత్రాత్మక ఘట్టం.